హలో హైదరాబాద్. ప్రజెంట్ అయితే నేను లోకల్ ట్రైన్లో సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వెళ్తున్నాను. నేను మా హోమ్ టౌన్ తాడేపల్లిగూడెం అయితే వెళ్తున్నాను. స్టేషన్లో అయితే దిగిపోయాను. టైం అయితే 8:30 అవుతుంది. నాకైతే ఆకలి అవుతుందని సికింద్రాబాద్ స్టేషన్కి ఆపోజిట్లో ఉన్న ఈ ఆల్ఫా హోటల్కి అయితే వచ్చేసాను. నేను ఎక్కాల్సిన ట్రైన్ 9:30కి ఉంది. సో ఈ లోపు ఆల్ఫా హోటల్లో దమ్ బిర్యానీ బాగుంటుందని విని ఆల్ఫా హోటల్కి అయితే వచ్చాను. నేను వెళ్ళేసరికి రష్ అయితే కొంచెం ఎక్కువగా ఉంది. ఆల్ఫా హోటల్లో చికెన్ బిర్యానీ బాగా ఫేమస్ అంట. సో దాన్ని అయితే ఒకసారి టేస్ట్ చేద్దాం. ఇక్కడైతే చాలా రకాల బిర్యానీలు అయితే ఉన్నాయి. నేనైతే ఒక సింగిల్ చికెన్ దమ్ బిర్యానీ అయితే తీసుకున్నాను. దీని ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. పీస్ కూడా చాలా పెద్దగా ఉంది. కాకపోతే టేస్ట్ నాకు అంతగా పెద్దగా ఏం నచ్చలేదు. ఇక కట్ చేస్తే మార్నింగ్ అయితే మా ఊరికైతే వచ్చేసాను. నేను మార్నింగ్ 6:30కి అయితే మా ఊరికైతే రీచ్ అయిపోయాను. అసలు నేను మా ఊరు ఎందుకు వచ్చానంటే శ్రీరామనవమి అయిన తర్వాత మా ఊళ్ళో రథం ఊరేగింపు అయితే ఉంటుంది. రథం ఊరేగింపుని చూడడానికైతే మా ఊరు వచ్చేసాను. ఇక రథం ఊరేగుతున్నప్పుడు అందరూ ఈ అరటిపళ్ళు గెలలు అయితే ఇస్తారు. సో నేను కూడా ఒక అరటిపళ్ళు గెల అయితే తీసుకున్నాను. నాకైతే మా ఫ్రెండ్ అయితే ఒకడు హెల్ప్ చేశాడు ఈ అరటిపళ్ళు గెల తీసుకోవడంలో. సో వాడికైతే thanks చెప్పేసుకోవాలి. ఆ ఊళ్ళో ఇదే గెల 600 రూపాయలు చెప్పాడు. మేము పక్కూరికి వచ్చి తీసుకున్నాము. ఈ గెల కాస్ట్ ఎంత ఉంటుందో కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మొత్తానికైతే సక్సెస్ఫుల్ గా గెల అయితే కొనేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఈ కనిపిస్తున్న పచ్చని పంట చేలు మా ఊళ్ళోవే. ఇవైతే కోతకి సిద్ధంగా ఉన్నాయి. కోతలైతే అవ్వలేదు. ఇంకొక 10 రోజుల్లో అయితే కోతలైతే స్టార్ట్ అవుతాయంట. మధ్యాహ్నం 3:30 అయింది. అలా మా ఊరి గుడికి నేను మా ఫ్రెండ్ అయితే కలిసి వెళ్ళాము బైక్ మీద. మేము వెళ్ళేసరికి ఇంకా హడావుడైతే ఏమీ స్టార్ట్ అవ్వలేదు. ఇక రథాన్ని అయితే రకరకాల ఫ్లవర్స్ తో అయితే డెకరేషన్ చేయడం మొదలు పెట్టారు. మధ్యలో అయితే రాముడి విగ్రహం, అటు ఇటు నెమలి బొమ్మలు అయితే ఉన్నాయి. లుకింగ్ వైజ్ డెకరేషన్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఈవినింగ్ 5 o'clock అయింది. రథం ఊరేగింపుకి ఏర్పాట్లన్నీ సిద్ధం అయిపోయాయి. ఇక ఊరేగింపు అంటేనే ఏదో ఒక స్పెషల్ ఉంటుంది కదా. ఈ రథం ఊరేగింపులో చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఊరేగింపులో భాగంగా అయితే మనం వీడియోలో అయితే చూసేద్దాము. ఇక రథం ఊరేగింపు అయితే మొదలవ్వబోతుంది. రథం ఊరేగింపుకు ముందు పల్లకిలో దేవుణ్ణి రథం చుట్టూ 3 సార్లు అయితే తిప్పుతారు. లాస్ట్ ఇయర్ అయితే నేను మా ఊరి తీర్థాన్ని అయితే మిస్ అయిపోయాను కొన్ని కారణాల వల్ల. అప్పుడైతే నాకు యూట్యూబ్ ఛానల్ కూడా లేదు. ఇప్పుడైతే నాకు యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. ఇక మా ఊరి గొప్పతనాన్ని చెప్పుకోవాలని నాకు కూడా ఉంటుంది కదా, అందుకే ఇదంతా కవర్ చేసి యూట్యూబ్ ఛానల్లో అయితే పెడుతున్నాను. ఇంత చెబుతున్నాను కానీ ఇంతకీ మా ఊరి పేరు అయితే చెప్పలేదు కదా. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న తాడేపల్లిగూడెం దగ్గరలో కే పెంటపాడు అనే గ్రామం అయితే మా ఊరు. అంతకు ముందు మా ఊళ్ళో జరిగే ఈ శ్రీరామనవమి ఉత్సవాలు అయితే చాలాసార్లు చూశాను కానీ నాకైతే యూట్యూబ్ ఛానల్ లేదు కదా ఇలా షేర్ చేయడానికి. ఇప్పుడైతే యూట్యూబ్ ఛానల్ ఉంది. సో ఇదంతా మీతో పాటు షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీయడం జరిగింది. ఇక ప్రతి ఊరికి ఒక ప్రత్యేకత ఉంటుంది. మా ఊరికి ప్రత్యేకత ఏమిటంటే ఈ శ్రీరామనవమి ఉత్సవాలు. నాకు తెలిసి మా ఊళ్ళో జరిగే ఈ ఉత్సవాలు చుట్టుపక్కల గ్రామాల్లో మరెక్కడ ఇంత బాగా జరగవు. సీతారాముల కళ్యాణం తర్వాత రెండవ రోజు ఈ రథం ఊరేగింపు అయితే మా ఊళ్ళో ఉంటుంది. ఊరేగింపు అయితే మొదలైపోయింది. రథం ఊరేగింపులో చాలా స్పెషల్స్ ఉన్నాయని చెప్పాను కదా, మీకు వీడియోలో చూస్తే ఈ పాటికి తెలిసిపోతుంది.
ఆంజనేయ స్వామి గ్రూప్ డాన్స్ అయితే చాలా బాగుంది. అంతకుముందు ఇంటర్నెట్లో చాలా చోట్ల అయితే నేను ఇది చూశాను. ఇవే కాకుండా బ్యాండు, సన్నాయి మేళాలు, రకరకాల వేషాలతో ఊరేగింపు అయితే చాలా కోలాహలంగా జరుగుతుంది. ఎన్నున్నా కానీ బ్యాండ్ మేళం అనేది చాలా ప్రత్యేకం. నా చిన్నప్పుడైతే పిప్పర నుంచి వచ్చే బ్యాండ్ మేళం అయితే సాంగ్స్ అయితే బాగా ప్లే చేసేవాళ్ళు. నేనైతే ఆ బ్యాండ్ను చాలా మిస్ అయ్యాను. ఆ బ్యాండ్ కాకుండా ఇక్కడ వేరే బ్యాండ్ని అయితే పెట్టారు. టైం అయితే ఈవినింగ్ 5 o'clock అవుతుంది. రథం ఊరేగింపు కూడా మొదలవ్వబోతుంది. రథాన్ని అయితే చాలా చక్కగా పూలతో అయితే డెకరేషన్ అయితే చేశారు. ఇక రథం ఊరేగింపు మొదలయ్యే ముందు పూర్ణ కుంభ హారతి అయితే ఇస్తారు. అంటే ఊరేగింపుకు ముందు రథాన్ని అయితే ఈ కుంభం మీదుగా అయితే దాటిస్తారు. ఇక ఊరేగింపుకు ముందు మంగళహారతి ఇచ్చి రథం ఊరేగింపు అయితే మొదలు పెట్టేశారు. గోవింద నామస్మరణతో అయితే ఆలయ ప్రాంతం అంతా మారుమోగిపోయింది. రథం ఊరేగింపు అయితే కన్నుల పండుగగా చాలా చక్కగా మొదలయ్యింది. రథం ఊరేగింపు అయితే 5:30కి స్టార్ట్ అయింది. తిరిగి పూర్తయ్యేసరికి 11 o'clock అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రథాన్ని దేవస్థానం వాళ్ళు అయితే కొత్తగా చేయించారు. అంతకు ముందు ఒక రథం ఉండేది, అది కూడా ఇంచుమించు ఇంతే ఎత్తు ఉండేది. అది పూర్తిగా పాడవడం వల్ల దేవస్థానం వాళ్ళైతే ఈ కొత్త రథాన్ని అయితే చేయించారు. ఇక రథం హైట్ అయితే దాదాపుగా 30 ఫీట్స్ అయితే ఉంటుంది. మా గోదావరి జిల్లాలో జరిగే తీర్థాలు ఎంత బాగుంటాయో మీకు ఈ వీడియో చూస్తేనే అర్థమైపోతుంది కదా. మేము స్కూల్లో చదువుతున్నప్పుడు ఈ తీర్థాన్ని బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఎందుకంటే అప్పుడే మాకు సమ్మర్ హాలిడేస్ మొదలయ్యేవి. రథం అయితే మా ఇంటికి దగ్గరలో ఉంది. రథం పెద్దది కావడం వల్ల ప్రతి ఇంటికి రాలేదు. ఇలా దగ్గరలో ఆగడం వల్ల మనం వెళ్ళి పొద్దున కొన్న అరటిపళ్ళ గెలను తీసుకుని దేవుడి దర్శనం అయితే చేసేసుకున్నాము. చాలా మంది అనుకోవచ్చు ఇంతకంటే రథం ఊరేగింపులు చాలా గొప్పగా జరిగే ఊళ్ళున్నాయని. కాకపోతే నేను పుట్టి పెరిగిన ఊరు నాకు గొప్ప కాబట్టి మా ఊరు గురించి గొప్పగా చెప్పుకోవాలని నాకు ఉంటుంది. అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుంది తప్ప మరే ఉద్దేశం లేదు. నాకు తోచిన విధంగా అయితే మా ఊరి గురించి గొప్పగా చెప్పాను. కామెంట్ బాక్స్లో అయితే ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు దయచేసి. టైం వచ్చేసి 7 o'clock అవుతుంది. రథం అయితే ఇంకొంచెం ఊళ్ళోకి అయితే వెళ్తుంది. రథం ఊరేగింపు ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత మేమైతే మా ఊరి తీర్థంలోకి అయితే వెళ్ళాము. ఇక గుడి లోపలైతే వైకుంఠ ద్వారాల సెట్టింగ్ అయితే వేశారు. చూడడానికి అయితే చాలా బాగుంది. తరువాత మనకి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అయితే మనకు కనిపిస్తారు. ఇదంతా సీతారాముల కళ్యాణం సందర్భంగా చేసిన డెకరేషన్. ఇక గుడి లోపలైతే విష్ణుమూర్తి దశావతారాల విగ్రహాలు అయితే మనకు కనిపిస్తాయి. లోపలికి వెళ్ళి దేవుని దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. బయటకు రాగానే సత్యహరిశ్చంద్ర నాటకం అయితే వేస్తున్నారు. ఇలాంటి నాటకాలు చూసి చాలా ఏళ్ళు అయింది. ఇప్పుడెప్పుడో మా చిన్నప్పుడైతే ఈ నాటకాలు చూసాము. సినిమాలు రాకముందు ఈ నాటకాలు బాగా ఫేమస్. ఇప్పుడైతే ఈ నాటకాలు కనిపించమన్నా కనిపించడం లేదు. ఇప్పుడైతే అలా కాసేపు తీర్థంలో తిరుగుదామని వచ్చేసాము. ఈ లైటింగ్ ని బట్టే చెప్పేయచ్చు మా ఊళ్ళో తీర్థం ఎంత బాగా జరుగుతుందో అని. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. ఇక నేను మా వాళ్ళందరూ కూడా తీర్థంలో అయితే కాసేపు అటు ఇటు 10 సార్లు అయితే చక్కర్లు అయితే కొట్టేశాము. ఇక మొత్తం అంతా తిరిగి తిరిగి మాకు కాళ్ళు అయితే నొప్పులు వచ్చేసాయి. ఇప్పుడు వెంటనే మాకు ఎనర్జీ కావాలి. ఆ ఎనర్జీ కోసం అయితే మేము బాదం పాలు అయితే తీసుకున్నాము. ఇక టేస్ట్ విషయానికి వస్తే దీన్ని బాదం పాలు అనే కంటే బాదం నీళ్ళు అంటే సరిపోతుంది. టేస్ట్ అస్సలు బాగాలేదు. 25 రూపీస్ బొక్క.
తర్వాత అయితే మిర్చి బజ్జీ అయితే తీసుకున్నాము. దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ప్లేట్ చల్లపునుకు అయితే తీసుకున్నాము. ఆ చట్నీ సూపర్ అంటే సూపర్ గా ఉంది. నాకు గుడిలో ఉన్న చెరువు దగ్గర అయితే కాసేపు రిలాక్స్ అయ్యాము. ఫైనల్ గా పేరే తెలియని ఒక డ్రింక్ అయితే తాగేసాము. లోపు రథం ఊరేగింపు అయితే తిరిగి మళ్ళీ వచ్చేసింది. సో ఇదన్నమాట రెండవ రోజు మా ఊళ్ళో రథం ఊరేగింపు విశేషాలు. గోదావరి జిల్లాలో నేను చేసిన ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చే ఉంటుంది అని అనుకుంటున్నా. చేసిన ఈ వ్లాగ్లో కొన్ని పొరపాట్లు అయితే ఉన్నాయి, పెద్ద మనసు చేసుకుని క్షమించేసేయండి. ఫైనల్గా ఒకటి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కొంచెం, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.